ముదుమలై ఫారెస్ట్లో అడవిరాముడు చిత్రం షూటింగ్ జరుగుతుండగా ఒకే రోజు రెండు భారీ ప్రమాదాల నుంచి jayaprada తప్పించుకున్నారు. ఆ రోజు జయప్రదను జయసుధను చెరో ఏనుగు ఎక్కించి సీన్ తీస్తున్నారు దర్శకుడు రాఘవేంద్రరావు. కొంతమంది గిరిజనులు వారిని ముట్టడించాలి. పెద్ద పెద్ద కర్రలు పట్టుకుని అరుచుకుంటూ వస్తున్న వారిని చూసి ఏనుగులు భయపడి తమ మీద కూర్చున్న jayaprada జయసుధలను చెరో మూలకు విసిరికొట్టాయి. భయంతో ఇద్దరూ స్పృహ తప్పారు. ఎప్పటికో కానీ మెలకువ రాలేదు. అదే రోజు మళ్ళీ jayaprada జయసుధల మీదే సీన్. ఇద్దరు టాంగా ఎక్కి వెళుతుండగా ఒక మలుపులో చిలుకు ఊడిపోయి చక్రం విడిపోయింది. టాంగా ఒక పక్క, వీరిద్దరూ చెరో పక్క పడిపోయారు. జయప్రదకు గట్టిగా దెబ్బలు తగిలాయి. ఇలా ఒక్కరోజులోనే రెండు ప్రమాదాల నుంచి బయటపడ్డారు జయద్వయం.